దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? అవయవాలు చూసినా, ఆకారాలు చూసినా, ప్రకృతిలో ఉన్న వాటిని చూసినా దేవుడు ఒక్కడే అని అర్థమవుతుంది. ఇక్కడ కోడి మాంసం మనం తింటాం, ఇక్కడ రుచి వేరే దేశంలో కోడి మాంసం తింటే రుచి మారుతుందా? ఇక్కడ కుక్కని కుక్క అని పిలుస్తాం, వేరే దేశంకి వెళ్తే అక్కడ కూడా కుక్కని వాళ్ళ భాషలో ఇంగ్లీష్లో అయితే డాగ్ అని, వేరే భాష అయితే వేరే భాషలో పిలుస్తారు, కానీ కుక్క ఆకారం మాత్రం ఒకటే ఉంటుంది. ఇక్కడ కారం ఉందనుకోండి, కారంగానే ఉంటుంది. వేరే దేశం వెళ్ళింది కదా, అక్కడ వేరే దేవుడు ఉన్నాడేమో అని అక్కడ కారం యొక్క రుచి మారిపోద్దా? ఎక్కడైనా రుచి ఒకటి. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే దేవుడు ఒక్కడే అని అర్థమవుతుంది. మరి దేవుడు ఒక్కడే అయితే మన దగ్గరకు వచ్చారనుకోండి, మనం మనం నమ్ముతున్న యేసుక్రీస్తు దేవుడే దేవుడు అంటాం. ఒకడు ముస్లిం దగ్గరికి వెళ్ళామనుకోండి, మా అల్లానే దేవుడు అంటారు కదా. హిందువుల దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఏ దేవుడిని అయితే ఆరాధిస్తారో వాళ్ళ దేవుడు అని అంటారు కదా. మరి మన దగ్గరకు వచ్చి మనం ఆలోచిస్తున్నాం, మనం నమ్ముతున్నాం, ఒక దేవుడిని ఆరాధిస్తున్నాం. సో మనం అదే అని చెప్తాం. దేవుడు అన్నంత మాత్రాన దేవుడు అయిపోతాడా? చూడండి, ఉదాహరణ మీకు అర్థం అవడానికి కొన్ని విషయాలు చెప్తాను. వివాహం అయిన తర్వాత ఒక ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలను కని భర్త తన భార్యను కానీ తన పిల్లలు కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు అనుకో. ఒక రెండు సంవత్సరాలు లేదా ఒక ఐదు సంవత్సరాలు, ఒక పది సంవత్సరాల తర్వాత అదే భర్త మళ్ళీ కనిపించాడు అనుకో. మొట్టమొదటి భార్య భర్తను అడిగే మాట ఏంటో చెప్పండి, అసలు నువ్వు భర్తవేనా? అంటే పెళ్లి చేసుకుని పిల్లలు కనిస్తే భర్త అయిపోతాడా? లేకపోతే వారి బాధ్యతలు వారి బరువు మోస్తే భర్త అవుతాడా? నువ్వు భర్తవేనా అసలు? ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళని పెంచాలి, వాళ్ళు చెప్పిన మాట వినరు, వాళ్ళని కాపలా కాయాలి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు, ఈ ఐదుగురికి కావలసిన ఆహారం తేవాలి, వాళ్ళకి వండి పెట్టాలి, వారి జాగ్రత్తలు చూడాలి, వాళ్ళకి వస్త్రాలు కట్ట కొనాలి. ఇవన్నీ ఎవరు చూస్తారండి? మీరు అసలు భర్తేనా అని ఒక భార్య భర్తను అడుగుతుంది. ఒకరు ఇదే పరిస్థితి రివర్స్, భార్య వదిలేసి వెళ్ళిపోయింది అనుకో, పది సంవత్సరాల తర్వాత కనిపించింది అనుకో, నువ్వు అసలు భర్త అడిగే ఫస్ట్ ప్రశ్న ఏంటి? నువ్వు అసలు భార్యవేనా అని అడుగుతాడా అడగడా? అంటే భర్త అయిపోతే సరిపోదు, భర్త అనుకుంటే సరిపోదు, భర్త కాగలగాలి. భార్యవైతే సరిపోదు, భార్య కాగలగాలి. అంటే భార్యగా నీ బాధ్యతను నెరవేర్చాలి, భర్తగా నీ బాధ్యతను నెరవేర్చాలి. మరి దేవుడు అంటే సరిపోతుందా?
దేవుడు అంటే సరిపోతుందా? దేవుడు కాగలగాలి. నేను దేవుడును అని నువ్వు చెప్పాలి అంటే నువ్వు దేవుడు కాగలగాలి. ఎలా దేవుడు కాగలగాలో ఈరోజు పాఠం నేర్చుకుందాం. మనం నమ్ముతున్న దేవుడు, ఆరాధిస్తున్న దేవుడు కాగలిగాడా? అందరికీ ఆ దేవుడు ఒక్కడే. ఇంతకీ ఆ దేవుడు దేవుడు కాగలడా? దేవుడు అన్నంత మాత్రాన దేవుడు అయిపోడు, దేవుడు కాగలగాలి. భర్త అన్నంత మాత్రాన భర్త అయిపోడు, భర్త బాధ్యతలు నెరవేర్చి భర్త కాగలగాలి. మరి దేవుడు దేవుడు కాగలగాలి. రైట్, పాఠంలోనికి వెళ్దాం. ఇంతకీ దేవుడు ఎవరు, ఆ దేవుడికి మనకు ఉన్న సంబంధం ఏంటి అని మనం పరిశీలిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, దేవుడు మనకేమవుతాడో మొట్టమొదట మనం తెలుసుకుందాం. దేవుడు మనకేమవుతాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం, పేజ్ నెంబర్ నూట డెబ్బై ఐదు, వన్ సెవెంటీ ఫైవ్.
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
దేవుడు ఏమవుతాడు మనిషికి అంటే అందరికీ దేవుడు, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. అందరికీ దేవుడు, అందరికీ దేవుడు ఎవరు అనే పాఠానికి బైబిల్ చెప్తున్న సమాధానం, దేవుడు చెప్తున్న దేవుడిని అడిగితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, అందరికీ దేవుడినైనా నేను ఏమవుతానో తెలుసా? తండ్రిని అవుతాను అని చెప్తున్నాడు. దేవుడు మనిషికి ఏమవుతాడంట? తండ్రి అవుతాడు. అందరికీ దేవుడు ఎలా తండ్రి అవుతాడు? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం. చాలా లేట్ అయితే తెస్తాను.
మరియు శరీర సంబంధులైన
మరియు శరీర సంబంధమైన సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి.
మనకు శిక్షకులై వారి
అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువ లోబడి బ్రతకవలెను కదా.
ఆత్మలకు తండ్రి
దేవుడు మనకు తండ్రి ఎలా అయ్యాడంటే మనుషులందరికీ ఆత్మలను అనుగ్రహించిన వాడు కనుక ఆత్మలకు తండ్రి దేవుడు. ఆత్మలు లేనివాడు ఎవడైనా ఉన్నాడా? అంటే మనుషులందరికీ ఏముంది? ఆత్మ ఉంది. ఆత్మలు ఉన్న వారందరికీ తండ్రి ఎవరు? దేవుడు. అంటే దేవుడు మనకి తండ్రి. దేవుడు మనకి తండ్రి అయ్యాడంటే మనం ఎవరు? ఆయన పిల్లలం. తండ్రి కుమారులు కలిసి ఉన్న ఆ వ్యవస్థను ఏమని పిలుస్తారు లోకంలో? కుటుంబము. తండ్రి ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర ఉంటారా? తండ్రి పిల్లలు అందరు కలిసి ఉంటారు. అందరు కలిసి ఉన్న దాన్ని ఏమంటారు? కుటుంబము అంటారు. రైట్, అర్థమవుతుందా? అయితే తండ్రి కుమారులు కలిసిన దీనిని ఏమనాలంటే కుటుంబము. మరి దేవుడు తన పిల్లలైన మనుషులందరినీ తన కుటుంబంగా చూస్తున్నాడా? దేవుడు దేవుడు కాగలగాలి. ఇది మన పాఠం. అర్థమవుతుందా? దేవుడు అంటే సరిపోదు, దేవుడు దేవుడు కాగలగాలి. దేవుడు మనకు తండ్రి అయినప్పుడు మరి తండ్రి బాధ్యతలు ఏంటి? ఆ తండ్రి బాధ్యతలు నెరవేర్చిన వాడే మనకు దేవుడు అవుతాడు. అర్థమవుతుంది? మళ్ళీ చెప్పాలి, దేవుడుకు మనకు తండ్రి అయితే తండ్రి ఎక్కడుంటాడు? కుటుంబముతో కలిసి ఉంటాడు. కుటుంబంలో ఉండి ఏం చేస్తాడు? తన బాధ్యతలు నెరవేరుస్తాడు. అలా నెరవేర్చిన వాడే మనకి తండ్రి అవుతాడు. ఆ తండ్రే అందరికీ దేవుడు అవుతాడు. మరి తండ్రి కుటుంబంతో కలిసి ఉన్నాడా? తన కుటుంబం అని ప్రజలతో చెప్పుకుంటున్నాడా? చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనం.
అందువలన మనం మనం ఇక మీదట
ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనం.
ఈ హేతువు చేత పరలోక
ఈ హేతువు చేత పరలోకమందును
పరలోకమునందు భూమి మీదను
భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని అని చెప్తున్నాడు.
ఉన్న ప్రతి ఏ తండ్రిని బట్టి ఆ తండ్రి
అంటే దేవుడు మనకి ఎలా ఉన్నాడు? తండ్రిగా ఉన్నాడు. ఆ తండ్రి ఏమంటున్నాడంటే ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి నా కుటుంబం అంటున్నాడు. పరలోకమందును భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము ఆయన కుటుంబం అంట. అంటే తండ్రి తండ్రిగా ఉంటున్నాడు. అయితే తండ్రి ఏం చేస్తాడు? తండ్రి ఏం చేస్తాడు? తన పిల్లల గురించి ఆలోచిస్తాడు. వారు ఏం తిన్నారు, ఏం కట్టుకుంటున్నారు, ఎలా ఉన్నారు, వారికి ఏదైనా కొరతగా ఉందా అని అడగక ముందే అన్ని అనుగ్రహించేవాడే తండ్రి. అంటేనో అడిగితేనో చేసేవాడు కాదు తండ్రి. పిల్లల బాధ్యతలు తీసుకుంటాడు. వారికి వయసు వచ్చేసరికి వారికి కావాల్సిన చదువు ఎక్కడ దొరుకుతుంది, ఏ స్కూల్లో జాయిన్ చేస్తే వాడు మంచిగా చదవగలడు, వాడి బట్టలు ఎలా ఉన్నాయి, వాడి కొత్త బట్టలు ఏమైనా కొనాలా, వాడు ఇంటి దగ్గర తినడానికి ఏమేమి అవసరం అని ముందే వెళ్ళి కూలి పనులు చేసి పిల్లలకి ఏం కావాలో ముందుగానే ఏర్పాటు చేస్తాడు. వాళ్ళు వయసు రాకముందే వాళ్ళ కోసం అన్నిటిని సిద్ధపరుస్తుంటారు. అంటే తండ్రి అంటే ఏం చేయాలైతే పిల్లల కోసం ఆలోచించాలి. ఆయనే తండ్రి అవుతాడు. ఇది మీకు అర్థమైతే మరి దేవుడు మన తండ్రి అయితే దేవుడు దేవుడు కాగలగాలి అనే పాఠం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మన తండ్రి అయితే మన మన తండ్రి మన కోసం ఆలోచిస్తున్నాడా? మన పరలోకపు తండ్రి అయిన దేవుడు మన కోసం ఆలోచిస్తున్నాడా? మన బరువు బాధ్యతలు ఆయన మోస్తున్నాడా? పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక
ఆయన
ఐదవ అధ్యాయం
ఆయన మిమ్మల్ని గూర్చి ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుతున్నాడు
ఏడవ వచనం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద.
చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఎవరు మన కోసం ఆలోచిస్తున్నారంట, చింతిస్తున్నారంట, బాధపడుతున్నారంట? తండ్రి దేవుడు. ఆయన మిమ్మును గురించి చింతిస్తున్నాడు. ఎందుకు మిమ్మును గురించి చింతించాలి దేవుడు?
మనం ఆయన పిల్లలం కనుక, మనకు ఆయన తండ్రి కనుక, దేవుడిగా సర్వాన్ని సృజించిన ఆయన మన తండ్రి. ఏ రోజైనా మనము ఎవరి ఎదుటైనా దేవుడు నా తండ్రి అని చెప్పుకున్నామా? చెప్పుకున్నామా? చెప్పుకోలేదండి. చెప్పుకున్నామా? మీ నాన్నగారు ఎవరంటే చెప్తావు, ఎవరి పేరు?
భూమి మీద
శరీర సంబంధమైన తండ్రుల పేర్లు చెప్తాం. కానీ పరలోకంలో ఉన్న దేవుడు నా తండ్రి అని ఏ రోజైనా చెప్పుకున్నామా? ప్రార్థనలో అంటాం ఏమని? పరలోకమందున్న మా తండ్రి. ప్రజల్లో ఎప్పుడైనా చెప్పావా దేవుడు మన తండ్రి, దేవుడు నా తండ్రి, గాడ్ is my father అని చెప్పావా ఎప్పుడైనా? చెప్పలేదు. కానీ దేవుడు మాత్రం మీరు నా పిల్లలు, నేను మీకు తండ్రిని, నేను మీకోసం, మీరు నా కుటుంబం, నేను మీకోసం చింతిస్తున్నాను, బాధపడుతున్నాను, ఆలోచిస్తున్నాను. దేవుడు తండ్రి కాగలుగుతున్నాడా? దేవుడు దేవుడు కాగలుగుతున్నాడా? అంటే మనం నమ్ముతున్నది నిజమే అన్నట్టుగా అర్థమవుతుంది. ఇంకా అలాగే పాఠంలోకి వెళ్దాం. దేవుడు మన గురించి చింతిస్తున్నాడు కనుకనే మనం అడగక ముందే ఎలా అయితే తండ్రి మన కోసం చేస్తాడో, దేవుడు కూడా మనకు కావాల్సిన సమస్తాన్ని ఈ భూమి మీద సృష్టించాడు. ఏం లేదు భూమి మీద మనకు కావాల్సింది చెప్పండి? వేరు వేరు రుచులు కలిగిన వారం మనం, అవునా? నీకు చికెన్ నచ్చితే నాకు చేప నచ్చుతుంది, నీకు గుడ్డు నచ్చితే ఇంకొకరికి మటన్ నచ్చుతుంది, కొంతమంది మాంసాలు నచ్చితే కొంతమంది కూరగాయలు నచ్చుతాయి. ఎవరికి నచ్చినవన్నీ దేవుడు ఇచ్చేసాడా లేదా? అంటే దేవుడు గురించి మన కోసం ముందుగానే, ఆ, అందుకోసం ఎఫెసీ రాసిన పత్రికలు అంటాడు ఒకటి నాలుగులో, జగత్తు పునాది వేయబడక మునిపే అంటాడు. అంటే ఈ సృష్టి పుట్టక మునిపే మనకేమేం కావాలో ఆలోచించి సృష్టిని కలిగించాడు, తర్వాత మనిషిని చేశాడు. తండ్రి మన కోసం ఆలోచిస్తున్నాడు. ఒక తండ్రి ఎలా అయితే తన పిల్లల కోసం ఒక ఇల్లు కడతాడో, ఇంట్లో ఎలాగైతే వస్తువులన్నీ పెడతాడో, దేవుడు కూడా మన కోసం ఆలోచించాడు కనుకనే మనం పుట్టక మునిపే మన కోసం ఈ విశ్వం అనే ఇల్లుని కట్టాడు దేవుడు. భూమి అనే గ్రహాన్ని కలుగజేశాడు. ఇంట్లో ఎలాగైతే కావాల్సిన వస్తువులు సరుకులన్నీ ఉంటాయో అలాగే దేవుడు కూడా ప్రకృతిలో కావాల్సినవన్నీ పెట్టేశాడు. ఎందుకు? ఆయన మన గురించి ఆలోచిస్తున్నాడు, మన తండ్రి ఆయన. అర్థమవుతుందా? మరి తండ్రి అన్నీ పెట్టి అన్నీ ఇచ్చిన తర్వాత ఆయన పెంచుతున్నప్పుడు తండ్రి కొన్ని రూల్స్ పెడతాడు. పెడతాడా పెట్టడా? మీ నాన్న రాత్రి ఆరు అయిన తర్వాత బయటికి వెళ్ళకు, ఎంత నువ్వు ఆడుకున్నా ఆ? ఆరు వరకే. ఆరు అయింది చీకటి అయితే నువ్వు ఎక్కడ ఉండాలి? హోంవర్క్లు చేయి, టైంకి భోజనం చేయి, ఇలాగ మాట్లాడకూడదు నువ్వు, ఇలా చేయకూడదు నువ్వు అని తండ్రి చెబుతాడా చెప్పడా? తండ్రి అయితే చెబుతాడు. తండ్రి కానోడు నాకెందుకు, నేను తాగుతాను, నువ్వు ఏట్ చేసుకో అని వదిలేస్తాడు తండ్రి కానోడైతే. కుటుంబంలో తండ్రి కానోడైతే గాలికి వదిలేస్తాడు. కానీ నిజంగా తండ్రి అయితే, కన్న తండ్రి అయితే ఏం చేస్తాడు? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడతాడు, కండిషన్స్ పెడతాడు. నువ్వు ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అని చేస్తాడా, చెప్తాడా, చెప్పడా పిల్లలకి? మరి దేవుడు మన తండ్రి అయితే ఆయన కూడా ఏం చేస్తాడు? రూల్స్ అండ్ కండిషన్స్ పెడతాడా పెట్టడా? పెడతాడు. ఆ రూల్స్ అండ్ కండిషన్సే ఈ బైబిల్లోని దేవుని ఆజ్ఞలు. నువ్వు ఎలా ఉండాలి? ఆయన తండ్రి కనుక, ఆయన దేవుడు కనుక, దేవుడు దేవుడు కాగలగాలి కనుక ఒక తండ్రిగా నీకు ఆజ్ఞలు పెట్టాడు. ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం మొదటి వచనం. నిర్గమకాండం ఇరవై అధ్యాయం మొదటి వచనం.
దేవుడు ఈ ఆజ్ఞలను
దేవుడు ఈ ఆజ్ఞలన్నీయు
దేవుడు ఈ ఆజ్ఞలనియు
వివరించి చెప్పెను.
వివరించి చెప్పెను.
వివరించి చెప్పాను.
నీ దేవుడైన యెహోవాను
చూడండి, దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడా? వివరించి చెప్తున్నాడు తన పిల్లలకి. తన పిల్లలమైన తమ తన సంతానమైన మనందరికీ దేవుడు ఏం చేస్తున్నాడు? వాక్యాలు ఎందుకు, ఆజ్ఞలు ఎందుకు పాటించాలి? తండ్రి కుమారులు బాగు కోరుకుంటాడు. తండ్రి కుమారుడు మంచి ప్రయోజకుడు అవ్వాలని కోరుకుంటాడు. తండ్రి కుమారుడు మంచివాడుగా ఎదగాలని కండిషన్స్ పెడతాడు. మరి దేవుడు మన తండ్రి అయినప్పుడు మనం ఆయన దృష్టిలో మంచిగా ఎదగాలనే కదా ఆ తండ్రి కూడా కోరుకుంటాడు. అందుకోసమే ఈ ఆజ్ఞలన్నీ. ఎప్పుడైతే తండ్రి మాట విని మనం ఆయన ఫాలో అవుతామో, ఆయన మాటలు వింటామో, ఆయన మాటలు వింటే ఏం జరుగుతుందో చెబుతాడు తండ్రి. రే, నువ్వు నా మాటలు విని నేను చెప్పినవన్నీ చేసావు అనుకో, నీకోసం ఇది కొనిస్తానురా అని తండ్రి చెప్తాడు, చెప్పడా? చెప్తాడు. అలాగే దేవుడు కూడా చూడండి ఒకసారి నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం.
నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం.
కాగా
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. ఇదిగో నాయన, నువ్వు నా మాట విన్నావంటే ఇదిగో నువ్వు నా కుమారుడు అవుతావు. నా కుమారుడిగా నాకు ఉన్నవన్నీ నీవే అంటమా అనమా? అంటారండి ఖచ్చితంగా. దేవుని మాట వింటే ఈ భూమి మీద వారసులుగా చేశాడు, పరలోకాన్ని కూడా మనకే ఇస్తానని. అంటే తండ్రి మాట శ్రద్ధగా విని వాటిని అనుసరిస్తే ఈ భూమి మీద అనుగ్రహిస్తున్నాడు. అలాగే నిత్య జీవాన్ని ఆయన ఆజ్ఞలు గైకొనడం వల్లే కదా నిత్య జీవం వస్తుంది మనకి. ఒక తండ్రి ఎలా అయితే తన పిల్లలకి ఇస్తాడో అలాగే దేవుడు కూడా మనకు తన సర్వాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు ఆయన మాట వింటే. మరి మాట వినని పిల్లల్ని తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఏ? పిల్లల మాట వినలేదనుకో తల్లిదండ్రులు ఏం చేస్తారు? శిక్షిస్తారు, అవునా? దండిస్తారు, భయపెడతారు, శిక్షణ ఇస్తారు. మరి దేవుడు మన తండ్రి అయితే, మరి దేవుని మాట మనం వినకపోతే మరి ఆయన దండిస్తున్నాడా? దండిస్తాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనం.
నేను నేడు నీకు ఆజ్ఞాపించు
ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనం.
నేను నేడు నీకు ఆజ్ఞాపించు
నేడు నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును.
కట్టడలను నీవు అనుసరించి నీ దేవుడైన యెహోవా ఈ శాపములన్నీ
తండ్రి మాట వినకపోతే శిక్ష పడుతుంది. దేవుడి మాట వినకపోతే దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది. దేవుడు తండ్రి కాగలిగాడా? దేవుడు దేవుడుగా ఉన్నాడా? ఉన్నాడు. మన కోసం ఆలోచిస్తున్నాడు, మన కోసం చింతిస్తున్నాడు, మనకు కావాల్సినవన్నీ ఇస్తున్నాడు. ఆయన మాటలు విని నిన్ను ఒక లైన్లో పెడుతున్నాడు, సక్రమమైన దారిలో నడిపిస్తున్నాడు. మాట వినకపోతే శిక్ష వస్తుందని చెబుతున్నాడు. మరి మాట వినలేదని చంపేస్తాడా? తండ్రి పిల్లల్ని చంపేస్తాడా మాట వినకపోతే? చంపడు. ఏం చేస్తాడు తండ్రి? ఏం చేస్తాడు పిల్లల్ని? క్షమి దండిస్తాడు. వినకపోతే దండిస్తాడు.
క్షమిస్తాడు కూడా. క్షమిస్తాడా? క్షమించడా? ప్రేమిస్తాడు. ఎంత తప్పు చేసిన తండ్రి అయినా, ఎంత తప్పు చేసిన పిల్లలైనా తండ్రి ఏం చేస్తాడు? దండించడమే కాకుండా దండించిన తర్వాత దగ్గరికి తీసుకుంటాడు. అవునా కదా? మీరు మీ పిల్లల కోపం వచ్చి ఏం చేస్తారు? చెప్పిన మాట అన్నప్పుడు రెండు వేస్తారు. మళ్ళీ తర్వాత వెళ్ళి ఏం చేస్తారు? నాయన మరి మాట వినకపోతే కొడతాను కదా, మరి నా దగ్గరకు వచ్చి అని మళ్ళీ వాళ్ళకి కావాల్సినవన్నీ వండి పెడతారు. మళ్ళీ మీ ప్రేమ ఏంటో వాళ్ళ మీద చూపించేస్తారు. ఎక్కడ లేని ప్రేమ అంతా కొట్టిన తర్వాత వస్తుంది. అయ్యో మాట ఏంటో దెబ్బలు కాస్త ఊరికినే కోపం చూపించావు, మళ్ళీ ఏం చేస్తావు? ప్రేమ కూడా చూపిస్తావు. మరి నువ్వే చూపిస్తే మన తండ్రి అయిన దేవుడు కూడా తన ప్రేమను చూపించట్లేదా? క్షమించట్లేదా? క్షమిస్తున్నాడా? క్షమించట్లేదా? అందుకోసమే పాత నిబంధన గ్రంథంలో మనుషులు పాపం చేసిన వెంటనే చంపేయాలి వారిని. కానీ దేవుడు చంపలేదు. చంపడానికి బదులు జంతువులను చంపి తన కోపాన్ని మరల్చుకున్నాడు దేవుడు. బలులు ఎందుకు ఇచ్చేవారు ఆనాటి కాలంలో? ఉగ్రత నీ మీదకి రాకుండా, శిక్ష నీకు రాకుండా, నువ్వు చనిపోకుండా ఉండాలని నీకు బదులుగా ఒక జీవిని బలి చేసేవాడు. నిర్గమకాండం పన్నెండో అధ్యాయం పదమూడో వచనం. నిర్గమకాండం పన్నెండో అధ్యాయం పదమూడో వచనం.
మీరున్న ఇండ్ల
మీరున్న ఇండ్ల మీద ఆ రక్తం మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూసి మిమ్మల్ని నశింపచేయక దాటిపోజే దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశం పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదకి రాదు. ఎందుకు రాదు వారి మీదకి? ఆ మంచోళ్ళనా? తన పిల్లలు. క్షమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. నీకు బదులుగా ఆ జంతువు రక్తం రాసుకోండి, నీకు బదులుగా అవి చనిపోయి. అంటే ఎవరైతే తనకు పిల్లలుగా ఉంటారో, ప్రపంచమంతా ఆయన పిల్లలే, కానీ ఆయన తండ్రిని విడిచిపెట్టేశారు అందరూ. ఎవరైతే తండ్రి అని ఆయన యొద్దకు వస్తాడో ఆయన తండ్రిగా తన బాధ్యతలు నెరవేరుస్తున్నాడు. తప్పు చేసినా బుద్ధి చెబుతున్నాడు, శిక్షణ ఇస్తున్నాడు, మారాలని ఆలోచిస్తున్నాడు. అయినా మారకపోయేసరికి చివరికి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకు పంపించి తన పిల్లలమైన మన నిమిత్తం యేసుక్రీస్తు ప్రాణం పెట్టించాడు. రోమా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనం.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనం. తన సొంత కుమారుని అనుగ్రహించువాడు అనుగ్రహించుటకు వెనుకి తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకి ఎందుకు అనుగ్రహింపడు?
అనుగ్రహించి వెనుకటి
చూడండి, మనకి బదులు పాపం చేసిన తప్పులు చేసిన మనల్ని చంపేవలసిన దేవుడే నా పిల్లలు చనిపోకూడదు, పాతాళానికి నరకానికి వెళ్ళకూడదు అని తన స్వరూపమై తన కుమారుడైన యేసుక్రీస్తునే వెనుకాడలేదంట. అంటే యేసును బలిచ్చి మనల్ని కాపాడాలనుకున్నాడు. ఎంత తండ్రి ఎంత ప్రేమ చూపిస్తున్నాడు చూడండి. ఒక పిల్లడు రక్షింపబడాలని, ఒక కుమారుడు రక్షింపబడాలని ఇంకో కుమారుని బలిస్తామా మనం? ఇస్తామా? కానీ దేవుడు మాత్రం మనకంటే చాలా గొప్పవాడు. మనకి ప్రాణదానం చేయాలని, రక్తదానం చేయాలని మనకు బదులుగా క్రీస్తునే అప్పగించేశాడు. తన ప్రియ సొంత కుమారుని వెనక్కి తీయలేదంటే ఇవ్వడానికి. మనల్ని క్రమశిక్షణలో పెట్టడానికే ఈ బైబిల్లో రాయబడిన మాటలన్నీ. మత్తయి సువార్త ఐదు ఇరవై ఒకటి ఇరవై రెండులో ఏముంటుంది? నరహత్య చేయవద్దు, నీ సహోదరుని మీద కోపపడద్దు. ఇవన్నీ ఏంటివి? మొక్క మనల్ని ఒక మార్గంలో పెడుతున్నాడు తండ్రిగా. బైబిల్లో రాయబడిన అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న ఆజ్ఞలని తన పిల్లలమైన మనల్ని ఒక ఒక మార్గంలో నడిపించడానికి. ఒకవేళ మార్గం తప్పామా ఎక్కడికి వెళ్ళిపోతాం? నరకానికి వెళ్ళిపోతాం. నరకం ఉందని చెప్పే చెప్పాడు, పరలోకం ఉందని చెప్పాడు. అంటే తండ్రి తనకున్న ఆస్తి గురించి చెప్తున్నాడు, ఇదిగో నాకు ఇది ఉంది నాయన, నేను అక్కడ ఉంటాను, నువ్వు అక్కడ రావాలంటే ఈ మాటలు ఫాలో. లేదు నా ఆజ్ఞలు తృణీకరించావా, ఇదిగో పాతాళం ఉంది నాయన, శిక్ష కూడా ఉంది. తండ్రి ముందే చెప్పిస్తున్నాడా? అవును. తండ్రి కూడా చనిపోయక ముందే, ఎప్పుడు చనిపోతానో తెలియదు కనుక తన కొడుకుతో మాట్లాడతాడు, కూతురుతో కాదు కొడుకుతో మాట్లాడతాడు. ఏమని? నాన్న మనకు వీళ్ళు వీళ్ళు అప్పులు ఇవ్వాలి నాయన, ఇదిగో లిస్ట్ ఇక్కడ రాసి ఉంది, మనం వీళ్ళకి ఇవ్వాలి నాయన, రాసి ఉంటుందా? బాధ్యతలన్నీ, తను చేయవలసిన బాధ్యతలన్నీ, ఇగో నా బాధ్యత, ఇగో మనుషులందరూ చెడిపోయి లోకంలో బ్రతుకుతున్నారు, నేను రక్షించడానికి యేసుక్రీస్తుని పంపించాడు, ఇదిగో నువ్వు రక్షింపబడ్డావు కదా, ఇప్పుడు నువ్వేం చేయాలి? నా పిల్లలందరినీ బాధ్యత అప్పగించాడు మనకి తండ్రి కనుక. అంటే దేవుడు దేవుడు కాగలగాలి, తండ్రి తండ్రి కాగలగాలి. భర్త భార్య తమ బాధ్యతలు నెరవేరిస్తేనే ఎలాగైతే కాగలుగుతారో, మనం నమ్ముతున్న దేవుడు దేవుడు కాగలిగాడు.
ఇలా ప్రపంచంలో ఎవరైతే ఒక్క దేవుడుగా ఉన్నవాడు నెరవేరుస్తాడో ఆయనే దేవుడు అవుతాడు. అందరికీ ఆ దేవుడు ఎవరు? అర్థమవుతుందా? ఈ బాధ్యతలు నెరవేర్చిన తండ్రి అయిన దేవుడే మనం నమ్ముతున్న దేవుడు. ఆయన ఆజ్ఞలే ఈ గ్రంథం. తన పిల్లల మనం గనుక, ఆయన మన తండ్రి గనుక మనం చేయవలసిన పనులన్నీ ఈ పుస్తకంలో రాయబడ్డాయి, ఈ బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. ఆయన కుటుంబం మనం, ఆయన మన గురించి ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు కుమారుడిగా, కుమార్తెగా, ఆయన కుమార్తెగా, కుమారుడిగా, ఆయన పిల్లలుగా మనమేం ఆలోచిస్తున్నాం తండ్రి కోసం? పిల్లల తల్లిదండ్రుల కోసం ఆలోచిస్తారా, ఆలోచించరా? మరి పిల్లలుగా మనం ఆలోచిస్తున్నామా? ఒక్కడై ఉన్న ఆ దేవుడు మనకు తండ్రి, ఆయన పనులన్నీ చేస్తున్నాడు, తండ్రి కాగలిగాడు ఆయన. మరి పిల్ల కుమారులుగా పిల్లలుగా మనం కాగలుగుతున్నామా? కుమారుడని పిలువబడుతున్నామా? కుమారుడుగా బాధ్యతలు నెరవేరుస్తున్నామా? కొడుకు కొడుకుగా ఉంటే ప్రయోజనం లేదు, కొడుకు కొడుకు కాగలగాలి. ఇంటి బాధ్యతను తర్వాత తీసుకోవాల్సింది పిల్లలే. ఆ బాధ్యత తీసుకున్నప్పుడే పిల్లలు కాగలరు, కుమారుడు కాగలడు. అలాగే దేవునికి మనం కుమారులమైతే, పిల్లలమైతే పిల్లలు దేవునికి కాగలగాలి. మనం పని చేయాలి అలా. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం.